అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. సో రేపు మనకి గోదా కళ్యాణానికి ప్రత్యేకంగా ప్యూర్ ఒరిజినల్ పీస్ అన్నమాట, ఆండాళ్ అమ్మవారి విగ్రహం. అది కూడా అడుగున్నర అడుగున్న రెండు అడుగుల్లో వస్తున్న పంచలోహ విగ్రహం అన్నమాట, రెండు అడుగుల్లో. సో కింద పీఠం దగ్గర నుంచి ఆ పీఠం డిజైన్ మొత్తం మీకు ఫుల్ హ్యాండ్ మేడ్ వస్తుంది. అలాగే అమ్మవారి యొక్క పాదాలు, ఇంకా పంచలోహం అంటే వర్క్ అనేది చెప్పక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మాది స్పెషల్ ఎక్కువ మీ వర్క్ బేస్డ్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి అమ్మవారి యొక్క ముడి సిక్కముడి దగ్గర నుంచి అమ్మవారి యొక్క ముఖము, అలాగే బొట్టు, కళ్ళు, అలాగే అమ్మవారి యొక్క చీర, అమ్మవారి యొక్క గాజులు, ఆ నగల అలంకరణ, అమ్మవారి యొక్క నుంచున్న విధానం, ప్యాటర్న్ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్గా మనకి నిజంగా శిల్పం ఎలా ఉంటుందో విగ్రహం ఆ శిల్పం లాగా, అంటే అమ్మవారే నుంచుంటే మన ముందు ఎలా ఉంటారో అంత అందమైన ఫినిషింగ్తో వచ్చారనమాట. సో చాలా చాలా స్పెషల్ పీసు. అలాగే O R G collection with O R G collection అనమాట ఇది. సో రేపు చాలామంది పంచలో విగ్రహాలు మీరు ఒకసారి ఆండాళ్ అమ్మవారి విగ్రహం కలెక్షన్ ఒకసారి చూపించమని అడిగారు. సో దానికోసం ప్రత్యేకంగా నేను చూపిస్తున్న రెండు అడుగుల ఆండాళ్ అమ్మవారి విగ్రహం. అలాగే మీకు వెనక భాగం కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇది వెనక భాగం, అమ్మవారికి ముడి, అమ్మవారి కేశాలు. ఇది వెనక భాగం ఒక పీఠము, ఇది వెనక బ్యాక్ సైడ్ స్ట్రక్చర్ అన్నమాట. అలాగే మీకు ఫ్రంట్ సైడ్ స్ట్రక్చర్ కూడా చూపించాను కదా. సో ఫ్రంట్ ఇది front side front side structure ఇదంతా కూడా. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎవరైనా గుడికి డొనేట్ చేయాలనుకున్నా, సో ఎవరైనా గుడికి డోనర్స్ ఉంటారు కదా, గుడికి డొనేట్ చేయాలనుకున్నా, అలాగే గుడికి ప్రత్యేకంగా ఎవరైనా రెండు అడుగుల ఆండాళ్ విగ్రహం కొనాలనుకున్నా, సో చాలా చాలా స్పెషల్ ఓఆర్జీ పీస్ అన్నమాట. సో ఇది ప్యూర్ హ్యాండ్ మేడ్ వస్తుంది. సో చాలా చాలా హెవీ వెయిట్ కూడా వస్తుంది అనమాట రెండు అడుగుల్లో. సో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్. సో రీస్టాక్ కలెక్షన్లో చూపిస్తున్నా మీకు శంఖధార చక్రధార అనమాట. సో ఆల్రెడీ ఇది ఇంతకుముందు చూపించాను. సో రీస్టాక్లో వస్తుంది, ప్యూర్ మొత్తం మీకు హ్యాండ్ మేడ్ వస్తుంది. సో ఎక్కడ వర్క్ విషయంలో అయితే ఎక్కడ రాజీ పడలేదు. సో వాటి యొక్క ఆర్క్ వెల్డింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది, ఆ డిజైనింగ్ కానీ ప్రతిదీ కూడా. అలాగే ఇది ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. ఇంకోటి ఇందులో రెండు సైజెస్ అనేవి మీకు అవైలబుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి అడుగు సైజ్ అయితే ఇంకో సైజు ఉంది, అది వచ్చేటప్పటికి మీకు రెండు అడుగుల సైజ్ వస్తుంది అనమాట. సో టూ సైజెస్లో కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. సో శంకర్ధార చక్రధార ఎవరికైనా గుడికి డొనేట్ చేయాలన్నా, అలాగే మీరు పర్సనల్గా పర్సనల్గా మామూలుగా ఆ, గుడి వాళ్ళు కొనుక్కోవడానికి. సో మంచి ప్యూర్ క్వాలిటీ కావాలనుకుంటారు కదా హ్యాండ్ మేడ్తో. సో రెండు సైజుల్లో చూపిస్తున్న మోడల్స్ ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి. సో ఈ రోజు ఏంటంటే నేను ప్రత్యేకంగా రీస్టాక్ అయిన కలెక్షన్స్ అనేది మీకు చూపిస్తున్నాను. సో ఇది వచ్చేటప్పటికి ఇది అడుగండి, ఇది రెండు అడుగులు. సో రెండు రెండు సైజెస్ అనేది అవైలబుల్లో ఉన్నాయి ఇన్ బ్రాస్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. సో ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ ఇంకా వీడియోస్ వేరే వేరే వీడియోస్ అనేది మీకు కంటిన్యూస్గా పెడతా ఉంటానండి. సో ఉంటానండి, Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.